ఈ సంవత్సరము విశ్వవసునామ సంవత్సరంలో మొట్టమొదటి రాశి మేషరాశి. మేషరాశి వారి యొక్క గ్రహస్థితులు, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మొట్టమొదటిగా మేషరాశి వారికి ఈ సంవత్సరం గురువు 3వ స్థానంలోను, శని 12వ స్థానంలోను, రాహు కూడా 12వ స్థానంలోను, కేతువు 6వ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు. ఈ గోచార విధానాలు ఈ రకంగా సంచరిస్తున్నప్పుడు ఎలాంటి విధానాలు ఉంటాయి మేషరాశి వారికి తెలుసుకుందాము. ముఖ్యంగా ప్రతి సంవత్సరం మనము గురుబలం బాగుండాలి, అలాగే ఆర్థిక పరిస్థితులు బాగుండాలి, ఇల్లు కట్టుకోవాలి, మంచి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అని ఆలోచిస్తుంటాం. దానికి ప్రధానమైనటువంటి గ్రహం ఏదైనా ఉంది అంటే అది గురుగ్రహం. మన జాతకంలో గురుగ్రహం బాగా ఉంది అంటే అత్యద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. లేదు అని అంటే కనుక కష్టాలు అనుభవించేటటువంటి స్థితిలో ఉంటాము. కనుక ఈ సంవత్సరం మేషరాశి వారికి గురువు 3వ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. గురువు 3వ స్థానంలో సంచరించడం ద్వారా ఎలాంటి పరిణామాలు ఉంటాయి తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు 3వ స్థానంలో సంచరించడం వల్ల పట్టుదల తగ్గిపోతూ ఉంటుంది. అదే రకంగా అనూహ్యమైనటువంటి ప్రమాదాలు ఏర్పడుతూ ఉంటాయి. దారిద్ర్యము, వ్యవహారము, కార్యనాశనము ఇవే ఎక్కువగా జరిగేటటువంటి లక్షణాలు ఉంటాయి. ఎందుకంటే మేషరాశి వారికి గురువు 3వ స్థానంలో లాభదాయకంగా ఉండడు. కనుక ఈ సంవత్సరము మేషరాశి వారికి ఇబ్బందులు కొనసాగుతూ ఉంటాయి. అలాగే మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. ఎందుకంటే మీనరాశిలో అడుగు పెడితే తానున్నటువంటి రాశి, వెనకున్నటువంటి రాశి, దాని ముందున్నటువంటి రాశికి తప్పకుండా ప్రభావం చూపిస్తాడు. కనుక ఇప్పుడు మేషరాశి వారికి 7.5 సంవత్సరాల పాటు ఏలినాటి శని ప్రభావం ప్రారంభమవుతుంది. కాబట్టి జీవితం గడవడమే చాలా గడ్డు కాలంగా గడుస్తుంది. చెయ్యనటువంటి నేరాలు, చెయ్యనటువంటి తప్పులకు, ఎవరో చేసినటువంటి తప్పులకు మనం శిక్షణ అనుభవించేలా జరుగుతుంది మన జీవితం అంతా కూడా. అందులోనూ 12వ స్థానంలో శని సంచారం వల్ల వ్యయస్థానంలో శని సంచారం చేస్తున్నాడు. అంటే ఖర్చులు అధికమవుతాయి, డబ్బు సంపాదన తగ్గిపోతూ ఉంటుంది. మనము ఒక్కొక్కసారి దిగజారి కూడా పని చేయవలసినటువంటి కర్మ దౌర్భాగ్యం మనకు ఏర్పడుతూ ఉంటుంది. అలాగే సంపాదించేదంతా కూడా పరుల పాలైపోతూ ఉంటుంది. జీవితమంతా కష్టాలమయంగా మారిపోతూ ఉంటుంది. భార్య బిడ్డలతో కానీ, కుటుంబ వ్యవహారాదులతో కానీ చిక్కులు, చికాకులు, ఇబ్బందులు, గొడవలు ఇవే ఏర్పడేటటువంటి లక్షణాలు ఉంటాయి. అందులోనూ 12వ స్థానంలో కూడా రాహు ఉన్నాడు కాబట్టి పరస్త్రీ వ్యామోహం పెరిగిపోతూ ఉంటుంది. డబ్బు మీద విపరీతమైనటువంటి కోరిక పెరిగిపోతుంది. డబ్బు కోసం ఎలాంటి పనికైనా చేయడానికి వెనకాడనటువంటి సిచ్యువేషన్స్ మీ జీవితంలో ఎదురవుతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో ఇప్పుడు ఏలినాటి శని ప్రభావం కూడా ప్రారంభమవుతుంది కాబట్టి కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ వ్యవహారాదులు, అలాగే విడాకులు తీసుకోవడము, ఆస్తి గొడవలలో చిక్కుకోవడము, అనూహ్యమైనటువంటి ప్రమాదాలు ఏర్పడము, రోడ్డు ప్రమాదాలు, యాక్సిడెంట్లు, లేదు అనంటే గనక విపరీతమైనటువంటి జ్వర సంబంధ విషయాలు, లేదా స్కిన్ ఎలర్జీలు, లేదు శ్వాసకోశ సంబంధితమైనటువంటి విధానాలు, హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చేటటువంటి విధానాలు ఇవే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. రోగ ప్రమాదాలు పెరిగిపోతూ ఉంటాయి, భయాందోళనలు పెరిగిపోతూ ఉంటాయి. అందులోనూ చోర భయము, అలాగే శత్రు భయము ఇవి విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. కనుక మేషరాశి వారు ఈ సంవత్సరము చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. గురుగ్రహం బాగాలేదు, శనిగ్రహం బాగాలేదు, అందులోనూ కేతుగ్రహం బాగాలేదు, అంటే మీకు అనుకూలంగా లేవు. అనుకూలంగా లేనప్పుడు ఏం ఆచరించాలంటే దైవానుగ్రహాన్ని ఆచరణ చేసుకోవాలి. అందుకే మేషరాశి వారికి ఈ సంవత్సరము కొంతవరలో ఉపశమనం కలగాలి అనేటటువంటి ఒక కార్యసంకల్పంతో ఈ సంవత్సరము తేదీ 29 మార్చు 29వ తారీఖు రోజున బాసర క్షేత్రం నందు గోదావరి ఒడ్డున అరిష్ట నివారణ తంత్రయాగము చేయిస్తున్నాము. కనుక మా పీఠమాధ్వర్యంలో ఈ యాగం చేస్తున్నాం కాబట్టి తప్పకుండా మేషరాశి వారు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజున తప్పకుండా రండి, యాగంలో పాల్గొనండి. మీకు ఒక శివశక్తి స్ఫటికలింగం ఇస్తాను మీ రక్షణ కోసము. ఆ శివశక్తి స్ఫటికలింగాన్ని మీరు మీ ఇంట్లో పెట్టుకునే ప్రయత్నం చేయండి. తద్వారా మీకు శుభము లాభంతో పాటు మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావము, అందులోనూ మీ జాతకంలో ఉన్నటువంటి ఈ సంవత్సరం అరిష్టాలు అన్నీ తొలగిపోవాలని అరిష్ట నివారణ తంత్రయాగం బాసర క్షేత్రమునందు గోదావరి నదీ ఒడ్డున మా పీఠమాధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. తప్పకుండా రండి, ఆ యాగంలో పాల్గొనండి. మీకు కొంతలో కొంతవరకు ఈ సంవత్సరము ఉపశమనం కలుగుతుంది. ఇది మేషరాశి వారి యొక్క సంవత్సర ఫలితాలలో ఉన్నటువంటి గోచార ఫలితాలు.